మనలో ఉన్న ఆట నైపుణ్యం వెలికి రావాలి ప్రజల గుర్తింపు జరగాలంటే నైపుణ్యం కలిగిన ఆటగాడితో పోటీ పడాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు ఈరోజు పక్క రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత అభివృద్ధిలో సంక్షేమంలో వారితో పోటీ పడి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే అవకాశం నాకు వచ్చింది గతంలో పన్నెండు గంటలు పనిచేస్తే సరిపోతుంది అంతకు మించి అవసరం అనుకునేవాడిని కానీ ఇప్పుడు వారు పద్దెనిమిది గంటలు పనిచేస్తే నేను పన్నెండు గంటలతో సరిపెడితే కుదరదు కాబట్టి మా అధికారులకు మా సహచరులకు మనం కూడా పద్దెనిమిది గంటలు పని చేయాల్సిందే ఈ సంస్థకు సంబంధించిన లీజ్ విషయంలో కానీ ఇతర అనుమతుల విషయంలో కానీ వారు నా దృష్టికి తీసుకొచ్చి నెంబడే క్యాబినెట్లో పెట్టి తక్షణమే క్లియర్ చేసిన ఎందుకు అంటే ఈనాడు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మేము ఉన్న ఈ హోదా ఈ గౌరవం వారు ఏ స్వార్థం లేకుండా ఏర్పాటు చేసిన ఒక రాజకీయ పార్టీ మాకందరికీ అవకాశం కల్పించింది ఆ ఆలోచనను ఆ విధానాన్ని ఆ సంస్థలో పేదలకు సేవ చేయాలన్న ఆలోచనను అలవర్చుకున్న మేము తప్పకుండా ఇట్లాంటి కార్యక్రమాలకు అండదండగా నిలబడడం జరుగుతుంది భవిష్యత్తులో కూడా